ఇంకొక అంశం అయితే ఇక్కడ చాలామంది రైతులు నాకు కాల్ చేసిళ్ళు. అందులో ప్రధానంగా ఒక రైతు నన్ను అడిగిండు, ఏమని అంటే, రంజిత్ అన్న, నేను గ్రామీణ వికాస్ బ్యాంక్ అనే అక్కడ ఓ 2 లక్షల వరకు రుణం తెచ్చుకున్న తర్వాత నాకు పరిస్థితి బాగలేక నా బిడ్డ పెళ్లి చేయాలనో, లేకపోతే నా కొడుకు సంబంధించి ఆరోగ్యం బాగోలేకనో, లేకపోతే నా భార్యకు సంబంధించి హెల్త్ బాగోలేకనో, లేకపోతే ఇల్లు కట్టడానికో, లేకపోతే అప్పులోళ్ళ కోసమో నా భూమిని తీసుకెళ్ళి నేను పలానా కాడ మార్టిగేజ్ చేసిన. సో రెండు బ్యాంకులలో ఏమంటే, ఆ బ్యాంక్ అయినా మా ఇంటికి వచ్చిండు. మా ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నాడు అన్న అంటే, ఆయన పూర్తి స్థాయిలో మార్టిగేజ్ చేసిల్లు, మీకు ఇది కడితేనే ఆడ రుణమాఫీ వర్తిస్తుంది అని అంటుండు. అంటే రుణమాఫీ విషయంలో చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 2 లక్షల రుణమాఫీ అనేది ఏ బ్యాంకులు ఉన్నా అల్టిమేట్గా జరిగిపోవాలి. అది ఇంకో బ్యాంకుకు ఇంకో బ్యాంకుకు ముడేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడబోతుంది. ఇది రైతాంగ ఉద్యమం వస్తే దాన్ని ఎదుర్కోవడం ఎవరి వల్ల కాదు. ఇప్పటికే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు సంబంధించి ఉద్యమం మొదలైంది, తారాస్థాయికి చేరింది. అది పోస్ట్ పోన్ చేయమంటే చేయమన్నారు, హాల్ టికెట్లు కూడా జారీ చేస్తున్నారు. అంటే పెట్టుకున్నది యువతతోనే. ఇప్పుడు సూర్యుడి దగ్గర పోయి ఇట్లా ఉమ్ముతా, లేకపోతే సూర్యుడి మీద నేనేం చేస్తా అంటే ట్యాంకర్ తీసుకుపోయి నీళ్లు పోతా, లేకపోతే సముద్రాన్ని తీసుకుపోయి నీళ్లు పోతా అంటే సముద్రం మొత్తం భూమి మీద ఉన్న నీళ్ళని తీసుకెళ్ళినా సముద్రంలో ఒక సుక్కెత్తే ఎట్లుంటుందో సూర్యుడి మీద ఒక సుక్క అన్నట్టు అది. సో తెలంగాణ రైతాంగం జోలికి, యువత జోలికి ప్రభుత్వం ఎప్పుడు పోవద్దు, పోతుంది తన యొక్క జర్నలిస్టుల జోలికి. ఈ మూడింటి జోలికి ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రభుత్వ పతనానికే దారితీస్తుంది. మీ అందరికీ తెలుసో లేదో, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన తర్వాత తనకు ఒక, నాకు తెలిసి అంటే పక్క రాష్ట్రాలకు సంబంధించిన లీడర్లను నేనెప్పుడు చూడలే, అంటే ప్రత్యక్షంగా మనం ఆ పరిపాలనలో లేవు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డికి వచ్చిన పేరు బహుశా తెలంగాణలో మొత్తం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరికి రాలేదేమో రైతుల పట్ల. రైతులకు అంత అద్భుతంగా వాళ్ళు రైతులకు గనక ఏకకాలంలో నువ్వు అందరికీ రుణమాఫీ చేసుకుంటూ పోతే, అంటే ఈ బ్యాంక్లో లోన్ ఉన్నది, ఈ బ్యాంక్లో మార్టిగేజ్ ఉన్నది, ఈ ఇంకో బ్యాంక్లో ఇవన్నీ ఉన్నాయి అంటే వీటితో సంబంధం లేకుండా తనకు పలానా దాంట్లో లోన్ ఉంది, అది వ్యవసాయం మీద తీసుకున్నాడు, క్లియర్ కట్, ఓకే రుణమాఫీ చేసేయి, రుణమాఫీలు 2 లక్షల వరకు ఏడున్నా చేసేయి అనే ఒక ఆదేశాలు స్పష్టంగా వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ప్లస్ అవుతుంది. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమవుతుందో తెలుసా? రైతుల నుండి ఇప్పుడు ఒక కుటుంబం ఉందండి, మీకు క్లియర్గా చెప్తా, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి చాలా క్లారిటీగా తెలవాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కిరికిరి ఏం పెట్టిల్లు, మీరు ఓన్లీ రేషన్ కార్డే అనుకుంటున్నారు.
ఈ రేషన్ కార్డు విషయం కాదు ఇక్కడ చర్చ, నేను చెప్తా ఇనూరి. రేషన్ కార్డు ఎన్ని లక్షల మందికి ఉన్నది తెలంగాణలో, ఏం కథ అనేది నేను గతంలో కూడా చెప్పిన. రేషన్ కార్డు పంచాయతీ రేషన్ కార్డుకి ఎట్లున్నది ఏం కథ అనేది కూడా చూసినాం. తెలంగాణలో మొత్తం 85 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దీంట్లో 70 లక్షల మంది రైతులు ఉన్నారు. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి తెలిసిన విషయమే. కానీ ఇక్కడ రైతుల పంచాయతీ ఏంటి అంటే, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ గ్రామీణ వికాస్ బ్యాంక్ లేదా ఆంధ్ర బ్యాంక్ అంటారు కదా, లేదా ఇంకేమన్నా ఇతర బ్యాంకులు. ఈ బ్యాంకులలో 2 లక్షల లోన్ ఉన్నది. ఇంకో బ్యాంకులో మన భూమిని మొత్తం తనఖా అంటే తాకట్టు పెట్టేసి ఇక్కడ లోన్ తెచ్చుకున్నాం. ఇది గడతనే ఇది రుణమాఫీ అవుతుందని పంచాయతీ మొదలు పెట్టిల్లట. అంటే ఇది నాకు తెలిసి టెక్నికల్గా ఎక్కడ వర్కౌట్ అయితలేదు. మరి ఈ విధంగా ప్రచారం ఎందుకు జరుగుతున్నది, ఈ విష ప్రచారానికి ఎందుకు నాంది పలుకుతున్నది అనేది ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ పాస్బుక్కే ఫైనల్ అంటూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఇచ్చిన స్టేట్మెంట్లో క్లియర్ కట్గా ఉంది. నేనేమంటున్నానంటే లోన్లు తీసుకున్న వాళ్ళందరూ ఫైనల్ అంటే అయిపోతుంది కదా, దాంట్లో ఏముంటుంది? రాష్ట్ర ప్రభుత్వం కావాలని తన గుండు తానే కొట్టుకునే ప్రయత్నం జరుగుతుంది. ఆ కోతివయ్యి కొమ్మ డొడ్డంకడం అన్నట్టు ఒక చిన్నప్పుడు ఎప్పుడో మనం ఒకటి కథలా వాడుకుంటాం కదా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లా వ్యవహరించడం దుర్మార్గం. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన నేను అందిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా రైతులకు రుణమాఫీ చేసిండో అదే విధంగా చేస్తే అద్భుతం అంటారు కదా, వావ్ అంటారు, రైతులు కడుపులో పెట్టుకుంటారు. ఒకసారి మీరు చూడాలి, రేషన్ కార్డులు లేని 6.36 లక్షల మంది రైతులకు కూడా రుణమాఫీ వర్తింపు. గురువారం సాయంత్రం 4 గంటలకు లక్ష వరకు రుణమాఫీ నిధులు ఖాతాల్లోకి. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ వర్తింపు సీఎం రేవంత్ రెడ్డి. జిల్లాకో ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంను కలెక్టర్లు రూపొందించాలి. ఆగస్టు 15లోగా ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కారం. ఆర్ఎంపీ పీఎంపీలకు శిక్షణ, సర్టిఫికేట్లపై అధ్యయనం. డ్రగ్స్ కేసు కోసం చెర్లపల్లి జైల్లో డీ అడిక్షన్ సెంటర్. పోడు పట్టా భూములలో పండ్ల మొక్కలు నాటాలి. అడవులలో ఖాళీ భూములను గుర్తింపునకు ఏరియల్ సర్వే. కలెక్టరేట్ల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షలకు పైగా కూడా రుణం కట్టాల్సిందే తుమ్మల అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. సో ఇక్కడ హైదరాబాద్లో హత్య అయింది. నగర సిపి కొత్తకోటకు సీఎం రేవంత్ తలంట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో నేను చెప్పలే, రాష్ట్రంలో మొత్తం 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా రుణాలు ఉన్న రైతు ఖాతాలలో 70 లక్షలేనని వెల్లడైంది. సో మరో 6.36 లక్షల మందికి లేదు. సో కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ భూమి ఉన్న పాస్బుక్ మీద మీకు రుణమాఫీ అనేది క్లియర్ కట్గా అవుతుంది. ఎవ్వడి మాటలు నమ్మకండి రైతులారా. ఇక్కడ ఏంది అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్లో కొన్ని అంశాలు ఏంది అంటే క్లారిటీగా కూడా మీకు పాస్బుక్ ఉందా, మీరు రుణం తీసుకున్నారా, మీరు ఎన్ని బ్యాంకులల్లోనైనా రుణం తీసుకోరు, కానీ అవి మీ గ్రామీణానికి సంబంధించి మనకు రుణమాఫీ షెడ్యూల్లో వచ్చిన బ్యాంకులు ఉన్నాయి చూడు, అందులో లీస్ట్ ఉందా లేదా ఒకటి చెక్ చేసుకోండి. దాంతో పాటుగా ఇంకో బ్యాంకులో మార్టిగేజ్ ఉన్నా దాంతో ఈ బ్యాంకుకు కంపారిజన్ లేదు. మీరు తీసుకున్నది వ్యవసాయానికి సంబంధించిన రుణం, తీసుకున్న తర్వాత ఇంకా కట్టమచ్చింది కాబట్టి మార్టిగేజ్ వేసుకుంటారా ఇంకోటి వేసుకుంటారా అది సెకండరీ. కానీ మీకు ఉన్న రుణం 2 లక్షల లోపు ఉంటే ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని క్లియర్ చేయాల్సిన అంశం వ్యవసాయ అధికారుల మీద ఆధారపడి ఉంటుంది. దానికి సంబంధించి మాత్రం క్లియర్గా గైడ్లైన్స్, అన్న మాది మార్టిగేజ్ ఉంది, లేకపోతే మా భూమికి సంబంధించి తనఖా పెట్టాం పలానా పలానా బ్యాంకులలో మేము తీసుకున్నాం, ఇక్కడ 50,000 ఆడో లక్ష అంటే క్లియర్గా ఎన్ని బ్యాంకులలోనన్నా ఉండనివ్వండి, మీకు పాస్బుక్ మీద 2 లక్షల రూపాయలు రుణం ఉంటే దాన్ని క్లియర్గా అక్కడి అధికారులు క్లియర్ కట్గా కూడా రుణమాఫీ చేయాలి. చేయకపోతే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు మీ జిల్లా కలెక్టర్ను మీరు సంప్రదించండి, లేదా మీరు ఒక గుంపుగా తయారై అంటే మీ గ్రామానికి సంబంధించిన వాళ్ళు రైతు వేదికలు, రైతు సంబంధించిన కమిటీలు ఉన్నాయి కదా, వాళ్ళ రూపంలో వెళ్ళి వ్యవసాయ శాఖ మంత్రిని కలవండి. వాస్తవాలు ఇవి, మాకు ఇట్లా జరగాలి అని మీరు క్లియర్ కట్గా అడగండి. మీరు ఎందుకంటే సోటా మోటాగానే మాటలు నమ్మితే మాత్రం ఇంకొక రకంగా కూడా మారిపోయే పరిస్థితి ఉంటుంది. అయితే మరి దీంట్లో ఒక మెలిక కూడా ఉంది, మరి దీన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు.